హలో అండి, నమస్తే. Welcome back to prasannasVantashala. ఈరోజు మన రెసిపీ చూసారు కదండి, ఇది చాలా పాతకాలపు వంట అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు అని చెప్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది పెడితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి నడానికి నొప్పి తగ్గించడంలోనూ మరి నోటికి కమ్మదనాన్ని కలిగించే ఈ రెసిపీని మరి తొందరగా చూసేద్దామా? దీనికోసం ఒక కప్పు రాగులండి. ఇవి మంచిగా క్లీన్ చేసేసుకుని ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇందులో ఇసుక కనుక ఉంటే గాలించి పెట్టుకోండి. ఇలా గాలించుకున్న తర్వాత ఒక ఓవర్ నైట్ నానబెట్టి ఉన్నాను, లేదంటే ఒక 8 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టానండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత చూసారు కదా, మార్నింగ్ ఇది చూస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళు పంపేసి ఇవి మిక్సీ జార్లో వేసుకుని దీనికి ఒక కప్పు వాటర్ వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, గ్రైండ్ చేశాక ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్ వేసుకుని దాంట్లో పెట్టుకుని ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఇలా పట్టుకొని మనం ఇలా ప్రెస్ చేస్తే మొత్తం రాగి పాలన్నీ కిందకి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన పిప్పుని మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసి మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి చూడండి ఇలా ఉంది కదా, దీన్ని జార్లో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కప్పు వాటర్ వేసి మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేయడానికి నాకు 5 కప్స్ వాటర్ యూస్ చేశానండి. ఒక కప్పు రాగులకి 5 కప్పులు నీళ్ళు వేసి ఇలా మొత్తం పాలు తీసాను. ఇది కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి తీసుకోవాలి. దీనికి ఒక కప్పు వాటర్ వేసి దీన్ని కూడా మంచిగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా క్లాత్ పెట్టి మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మంచిగా పాలు తీసేసుకోవాలండి. తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి మిక్సీ జార్లో వేసి ఇంకొక కప్పు వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక మొత్తానికి నేను కొబ్బరికి 2 కప్పులు వాటర్ యూస్ చేశానండి. అది రాగులకి 5 కప్స్ వాటర్ యూస్ చేశాను. మొత్తంగా 7 కప్పులు నీళ్ళు మనం యూస్ చేస్తున్నాం దీనికి. ఇలా ఏదైనా ఒక నాన్ స్టిక్ కడాయి కానీ లేదంటే ఏదైనా ఒక మందపాటి కడాయి కానీ తీసుకోవాలండి. అంటే దాని బాటమ్ థిక్గా ఉన్నది తీసుకోవాలి. తీసుకొని ఇందులో రాగి పాలు, కొబ్బరి పాలు 2 వేసేయాలి. అలాగే ఒక కప్పు రాగులకి ఒక కప్పు బెల్లం యూస్ చేస్తున్నాం మనం ఇక్కడ. వేసుకున్న తర్వాత మంచిగా ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టుగా, మంచిగా చెప్పాలంటే బెల్లం బాగా కరిగేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి ఫస్ట్. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టి ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. బెల్లం ఉంటే కనుక మాడిపోతుంది, కంపల్సరీగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలపాలంటే అసలు ఆపేసి ఉంచకూడదు, మాడిపోతుంది. సో ఇలా కలుపుకుంటూ చూసారు కదా, కలర్ చేంజ్ అవుతుంది, దీని కన్సిస్టెన్సీ కూడా చేంజ్ అవుతుంది, థిక్గా అయిపోయింది చూసారు కదా. ఇలా సో ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మధ్య మధ్యలో కొంచెం గీ కూడా, నెయ్యి కూడా వేసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మధ్యలో ఇలా ఉడికించుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది స్వీట్ బ్యాలెన్స్ చేస్తుంది. ఇదేమో ఇలాచీ పౌడరు, నేను షుగర్ వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి ఇలాచీ పౌడరు. అది ఒక స్పూను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఉడికించుకుంటూ ఉంటే మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూను గీ కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలండి. మొత్తానికి నాకు 4 స్పూన్స్ నెయ్యి వేసాను నేను. అది చాలా ఎక్కువ సరిపోతుంది, చెప్పాలంటే 3 స్పూన్స్ వరకు సరిపోతుంది. 4 వేస్తే కూడా ఇంకా యాక్చువల్లీ హెల్త్కి మంచిదే కదా. ఇది ఆవు నెయ్యి. ఇలా 4 స్పూన్స్ వరకు నెయ్యి వేసాను ఇందులో. చూడండి, ఇలా బబుల్స్ లాగా పెద్దగా వస్తున్నాయి కదా, అంటే ప్రిపరేషన్ మ్యాక్సిమం అయిపోవడానికి వచ్చినట్టు. ఇప్పుడు ఇలా అవుతున్నప్పుడు చూసారు కదా, బాగా ఇంకా కొంచెం ఉడికిస్తే ఇలా వస్తుందండి కన్సిస్టెన్సీ. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. సో ఇలా ఇంతగా ఈ పొజిషన్లో ఉన్నప్పుడు, ఈ స్టేట్లో ఉన్నప్పుడు మనం ఇది ఆఫ్ చేసేయచ్చు స్టవ్ని. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఏదైనా మౌల్డ్ కానీ ఏదైనా ప్లేట్ కానీ తీసుకుని దానికి మంచిగా ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకునే ఇది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దాన్ని 2 to 3 hours మూత పెట్టి చల్లారనివ్వాలండి. మంచిగా చల్లారనివ్వాలి. మూత పెట్టేసి, మూత పెట్టి చల్లారిన తర్వాత చూసారు కదా, ఇలా బార్డర్స్ వదిలేస్తాయి దీని నుంచి. చూసారు కదా ఇలా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ప్లేట్ తీసుకుని దీన్ని ఇలా టర్న్ చేసామనుకోండి, ఇందులోకి వచ్చేస్తుంది. మరి చూసారు కదా జున్ను ఎంత బాగుందో. దీన్ని కట్ చేసి చూపిస్తాను, ఆగండి. ఇలా చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.